హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి మూడో విడత డబ్బులను అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ముహూర్తం అయితే ఖరారు చేసింది. సో ఈ నేపథ్యంలో ఈసారి మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు పెంచడంతో ఈసారి రైతుల ఖాతాలోకి మరికొంత ఎక్స్ట్రా అమౌంట్ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మరో రెండు శుభవార్తలను కూడా ప్రకటించిందండి. ఒక్కొక్కరికి లక్ష రూపాయలు సున్నా వడ్డీకే రుణం అయితే మనకు కూడా పంపిణీ అయితే చేయబోతుంది. సో దీనికి ఎలాంటి వారు అర్హులు, ఈ యొక్క అన్నదాత సుఖీభవ మూడో విడత డబ్బులు ఎప్పటి నుంచి పడతాయి, రైతులకు వచ్చినటువంటి ఆ రెండు శుభవార్తలతో కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద కనిపిస్తూ ఉన్నటువంటి బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కనుక మీరు షేర్ చేస్తే డైరెక్ట్గా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మాత్రం దయచేసి ఈ వీడియోని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూస్తే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకంతో పాటు రెండు శుభవార్తలను అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి మనం మూడు విషయాలను అయితే మనం క్లారిటీగా చూస్తే, మొట్టమొదటిగా లక్ష రూపాయల రుణం వరకు వచ్చిన అంశాన్ని మనం చూసుకొని తర్వాత వెంట వెంటనే అయితే నేను మీకు మిగతా అప్డేట్స్ కూడా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీటిలో మనకు వచ్చేసి కౌలు రైతులు ఎవరైతే ఉంటారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి వారికి పంటలపైన రుణాలు అయితే మనకు ఇవ్వాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందులో మనకు లక్ష రూపాయల వరకు వాళ్ళకైతే రుణంగా అయితే ఇస్తారన్నమాట. డీసీసీబీల ద్వారా పంట రుణాలైతే మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందుకు సంబంధించి కౌలు రైతులు సాగు చేసుకునేందుకు రుణాలను కూడా ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. అయితే వీటికి సంబంధించి అర్హత ప్రామాణికాలు కనుక చూసుకుంటే పిఎస్సిలో సభ్యత్వం అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. అదే పరిధిలో నివాసం అనేది ఉండాలన్నమాట. చెల్లుబాటు అయ్యేటువంటి కౌలు రైతు కార్డు అయితే ఉండాలి, కలిగి ఉండాలి. ఇక దీనికి సంబంధించి కనీసం ఒక ఎకరా భూమి అయినా సరే సాగు చేస్తున్నటువంటి రైతు అయి ఉండాలి. సో చాలామంది ఏమనుకుంటారంటే రైతులు మాకు అరెకరా పొలం ఉంది, మాకైతే అప్డేట్ చేస్తారని చెప్పేసి అనుకుంటుంటారు. కానీ అలా కాదండి, ఖచ్చితంగా మనకు ఒక ఎకరా పొలం అయినా మనకు పైన అయితే ఉండాలన్నమాట. ఇక రుణం వచ్చేసి మనకు వ్యక్తిగతంగా లేదా సంఘంగా కూడా మనం ఈ యొక్క రుణం అనేది పొందొచ్చు. అంటే సంఘ రుణం అంటే ఏం లేదు, మీరు కనుక ఒకవేళ పొదుపుల్లో కనుక ఉన్నట్లయితే, అంటే ఇప్పుడు లేటెస్ట్ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం జెంట్స్ కూడా అయితే మనకు డ్వాక్రా సంఘాలను అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో వీటిలో ఉన్నా సరే మీరు ఈజీగా అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే మొత్తంగా వచ్చేసి ఈ యొక్క పంట రుణాలు వచ్చేసి మనకు వడ్డీతో కలిపి ఏడాది లోపల చెల్లించాలి. అనంతరం రైతులకు వచ్చేసి వడ్డీ అమౌంట్ కూడా అయితే వేసేటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆ ఆప్షన్ కూడా తీసుకురాబోతుంది. అండ్ ముఖ్య గమనిక ఏమిటంటే డీకేటీ అలాగే అసైన్డ్ భూములు, ఈ డీకేటీ భూములు లేదా అసైన్డ్ భూములు కనుక మీకు కనుకుంటే ఈ పథకం అయితే మీకు వర్తించదు. అలాగే ఎవరికైతే సొంత భూమి కలిగి ఉండి ఆ యొక్క భూమి తరపున ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే కౌలు రైతులకైతే ఇవ్వడం జరుగుతుంది. సో మిగిలిన వారికైతే రాదన్నమాట. సో ఇక రెండో శుభవార్తకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేను లోపు కొనుగోలు చేసినటువంటి సాదా బైనామా భూములు కూడా క్రమబద్ధీకరణకు అనుమతిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు దీనికి రిజిస్ట్రేషన్ అయితే చేసుకునేటువంటి వెసులుబాటును అయితే కల్పించింది. ముఖ్యంగా వంద రూపాయలకే వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ కూడా అయితే మనకు ఇవ్వడం జరిగింది. అలాగే భూ యజమాని మరణించిన తర్వాత మరణించినటువంటి వారు వారసులు కనుక్కున్నట్లయితే సో దీని అయితే చేసుకోవచ్చు అనమాట. సో మొత్తంగా మనకు చూసుకున్నట్లయితే మార్కెట్ విలువ పది లక్షల రూపాయల కంటే తక్కువ కనుక ఉన్నట్లయితే వంద రూపాయలు మాత్రమే మనం సచివాలయంలో కూడా చెల్లించి మనం డైరెక్ట్గా వారసత్వ భూముల్ని రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. అలా కాకుండా మనకు పది లక్షల రూపాయల కంటే కనుక మించిందనుకోండి, అంటే మన యొక్క భూమి యొక్క వాల్యూ అనేది పది లక్షల కంటే మించితే వెయ్యి రూపాయల వరకు మనకైతే చెల్లించి ఈ యొక్క భూములను అయితే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాగే సైదా అది మనకు సాదా బైనామా భూములను కూడా ఇప్పుడు ఉచితంగా రిజిస్ట్రేషన్ అయితే మనకు ప్రారంభిస్తారన్నమాట. సో దీనికి సంబంధించి మనకు చివరి అవకాశంగా డేట్ అయితే మనకు రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అవకాశం ఇచ్చారు. ఈ లోపల మీరు అందరూ కూడా మీ భూములను అయితే మీరు ఈజీగా మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్కి సంబంధించి మనం క్లారిటీగా చూసుకుంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళలో ముఖ్యంగా Annadatha Sukhibhava పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ లిస్టులోకి వచ్చినటువంటి వారందరికీ, అంటే గత రెండు విడతల డబ్బులు అనేది ఎవరికైతే పొందారో సో అటువంటి వాళ్ళలో కొంతమందికి పడని వారు కూడా ఉన్నారు. సో అటువంటి వారు పడకుండా డబ్బులు కనుక పడకుండా కనుకుంటే మీరు ఈజీగా అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక రెండు పనులు చేస్తే చాలు, మీకు కూడా అర్హత అయితే వస్తుంది. వాటిల్లో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వచ్చేసి మొట్టమొదటిది, మీరు గనక ఎన్పిసిఐ మ్యాపింగ్ కనుక ఇప్పటివరకు చేసుకోకపోతే ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే ఈ పథకానికి సంబంధించి మీరు వెబ్ ల్యాండింగ్ కనుక కలిగి లేకపోతే వెబ్ ల్యాండింగ్ కూడా చేసుకోండి. ఈ యొక్క రెండు పనులు కనుక మీరు చేసుకుంటే చాలు, మీకు అర్హత అయితే వస్తుంది. అయితే ఇప్పుడు ఎవరికైతే అర్హత ఉందో అటువంటి వారికి మాత్రమే ఇక నుంచి Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులు కూడా అయితే పడతాయి. ఈ మూడో విడతలో మనకు వచ్చినటువంటి గుడ్ న్యూస్ ఏంటంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే ఇప్పుడు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ఏదైతే ఉందో సో ఆ పథకానికి సంబంధించినటువంటి మనకు మూడో విడత అంటే ఇప్పుడు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం రెండు విడతలు విడుదల చేసింది. సో ఇప్పుడు మూడో విడత అయితే విడుదల చేయాలి. మనకు మూడో విడత విడుదల చేసేటప్పుడు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఇస్తున్నటువంటి ఆ యొక్క అమౌంట్ని అయితే మనకు భారీగా పెంచడం జరిగింది. సో గతంలో మనకు ఆరు వేల రూపాయలతో అయితే ఈ పథకాన్ని అమలు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వచ్చేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ ఆరు వేల రూపాయలని కాస్త పదివేల రూపాయలకు పెంచడం జరిగింది. ఇప్పుడు పదివేల రూపాయలకి అనేది పెంచడం పెంచినటువంటి నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా చాలా అంటే చాలా శుభవార్త అయితే వచ్చిందనమాట. సో మొత్తంగా ఈసారి ఎవరికైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రీవెరిఫికేషన్లో అర్హత అనేది సాధిస్తారో అటువంటి వారందరికీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రెండు వేల రూపాయలు, మొత్తంగా ఆరు వేల రూపాయలు అయితే పడతాయి. అయితే కేంద్ర ప్రభుత్వం ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో సో అటువంటి వారందరినీ మరికొంత డెవలప్ చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక్కొక్క రైతుకి ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఆరు వేల రూపాయలని కాస్త నేరుగా పదివేల రూపాయలకైతే డైరెక్ట్గా పెంచడం జరిగింది. ఈ పదివేల రూపాయలు వచ్చేసి మనకు వచ్చే రెండు వేల ఇరవై ఆరు మనకు జనవరి మాసం నుంచి అయితే మనకు దీన్ని పెంచిన అనేటువంటి అమౌంట్ను కూడా అమల్లోకి తీసుకురాబోతారు. ఇప్పటి వరకు చూసుకుంటే ఆరు వేల రూపాయలని ప్రతి నాలుగు నెలలకి ఒకసారి అయితే మనకు రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇక నుంచి ప్రతి నాలుగు నెలలకు కాదండి, ఇక నుంచి మనకు కేవలం ప్రతి మూడు నెలలకు ఒకసారి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నాలుగు విడతల్లో అయితే ఈ పెంచినటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తుంది. ఈ సమయంలో చాలామందికి ఒక డౌట్ రావచ్చు, మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పదివేలు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం మనకు పద్నాలుగు వేలు ఇస్తుంది. సో టోటల్గా చూసుకుంటే మనకు ఇప్పుడు ఇరవై నాలుగు వేలు అవుతుంది కదా. ఇరవై నాలుగు వేల రూపాయలు వేస్తారా ఇరవై వేస్తారంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే కేంద్ర ప్రభుత్వం ఎంతైతే ఇస్తుందో సో దానికి రిమైనింగ్ అమౌంట్ మేము అనేది కలిపి ఇరవై వేల రూపాయలు అయితే చేస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం అయితే రీసెంట్లీ ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పదివేలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వానికి కొంచెం బడ్జెట్ అనేది తగ్గి నేరుగా రైతుల ఖాతాలలోకి పదివేల రూపాయలు అయితే ఇస్తుంది. అయితే ఈ రైతులకు మనకు రాష్ట్ర ప్రభుత్వం పైన నాలుగు వేల రూపాయల భారం తగ్గింది కదా, ఈ భారాన్ని రైతులకు వాళ్ళు తీసుకున్నటువంటి పంట మీద తీసుకుంటారు కదా, క్రాప్ లోన్ అంటారు కదా, ఈ క్రాప్ లోన్ కనుక తీసుకుంటే ఈ పంట మీద తీసుకున్నటువంటి రుణానికి సంబంధించి వాళ్ళకి వడ్డీ లేకుండా సున్నా వడ్డీ రాయితీతో ఈ రుణాలు అయితే అందివ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే డిసైడ్ అయింది. అయితే దీనికి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం అధికారికంగా వచ్చే జనవరిలో అయితే దీన్ని అనౌన్స్ చేసి మనకు ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్ బిల్లులు అయితే పార్లమెంట్లో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టి అనంతరం అర్హులైనటువంటి రైతుల ఖాతాలలోకి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున క్రమంగా అయితే మనకు ప్రతి మూడు నెలలకి ఒకసారి నాలుగు విడతల రూపంలో అయితే విడుదల చేయాలని మన యొక్క కేంద్ర ప్రభుత్వం భావించింది. అందుకు సంబంధించి ఇప్పటికే ఉత్తర్వులు కూడా జారీ చేశారు. సో ఇప్పటి వరకు మీరు కనుక అర్హుల లిస్టులో మీ పేరు చెక్ చేసుకోకుండా ఉంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్స్ కూడా ఇస్తాను, వాటి ద్వారా మీ యొక్క అర్హుల లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. అర్హుల లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయి, మిగిలిన వారికి ఒక్క రూపాయి కూడా రాదన్నమాట. సో ఫైనల్గా ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వచ్చినటువంటి గుడ్ న్యూస్. అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ మూడో విడత డబ్బులు ఎప్పుడు పడతాయి అని అంటే మనకు ఈ నెలాఖరికంతా కూడా అయితే అందరి ఖాతాలో కూడా వేయాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఈ నెలాఖరు కనుక మనకు నెలాఖరు లోపల కనుక మనం కనుక వేయలేకపోతే ఖచ్చితంగా మనకు సంక్రాంతి కానుక అయితే వేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ యొక్క పథకాలకు సంబంధించి డేట్స్ ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే ఒకవేళ మార్పులు చేర్పులు ఏమైనా జరిగినా ఖచ్చితంగా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. Thank you for watching.